ఫ్రెండ్స్, వచ్చేయండి ఫ్రెండ్స్, మారేడ్పల్లి బోనాలకు వచ్చేసాం. ఇక్కడ మన నాగేందర్ బ్రదర్, నాగేందర్తో మారేడ్పల్లి బోనాలకు వచ్చేసాం ఫ్రెండ్స్. అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్కి. తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేయకుండా అస్సలు మర్చిపోకండి. మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మా వ్లాగ్స్ చూస్తూ ఉండండి ఎప్పటికప్పుడు. Bye friends.
ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అయితే చూడండి.
DRC Sunil. 2018 Bonali Special Mix Disco Recording Company.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
ఇక్కడ మేము చెప్తున్నాము, వాయిస్ మాకేం వినిపిస్తలేదు స్పీకర్ వల్ల. కొంచెం మేమైతే వాయిస్ ఓవర్ ఇస్తామని చెప్తున్నాము.
Okay, okay, okay.
తర్వాత వీడియో అయితే కంటిన్యూ చేయండి, చూడండి. కానీ సెట్టింగ్ మాత్రం వేరే ఉంది. కానీ మారేడుపల్లి కిట్టన్న మాత్రం జోరు చేపించిండు. కానీ సెటప్ మాత్రం పిచ్చోని అయిపోతే ఆ సెటప్ చూసి. ఆ సెటప్లో అంతమందిలో డీజేలో డాన్స్ ఆడితే ఇక మన బాయ్స్ వచ్చేసారు మొత్తం. ఇందులో రెడ్ కలర్ షర్ట్ కుర్తా వేసుకున్నాడు వీడే టిల్లు. వీడే ఇన్వైట్ చేసింది మమ్మల్ని మారేడుపల్లి బోనాలకి.
కంట్రోల్.
జై హింద్ దోస్తు.
धूम धूम धुमादार मारेडपल्ली कलाकार, ढोल मार लगातार, स्टार स्टार किट्टू स्टार। धूम धूम धुमादार मारेडपल्ली कलाकार, ढोल मार लगातार, स्टार स्टार किट्टू स्टार।
పూరి వాళ్ళ ఫ్రెండ్ వస్తే పూరి వాళ్ళ ఫ్రెండ్ డాన్స్ ఏమైనా ఆగం చేస్తారు.
ఏంటండి అరాచకం?
వేరే అసలు.
ఏయ్, ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
మొత్తం ఎంజాయ్ చేసినాక ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాము. ఇక వెళ్ళేటప్పుడు మొత్తం ఏమేమి ఉన్నాయో చూపిస్తున్నాం చూడండి.
వేరే వేరే సెట్టింగ్ ఉంది, వేరే ఉంది మొత్తం. మొత్తం అయిపోయినాక మా ఫ్రెండ్స్ ఫుల్ ఎక్సైట్ అయిపోతారు. మొత్తం డాన్స్ చేస్తారు చూడండి, వేరే డాన్స్ చేస్తారు. ఫైనల్గా మేము అందరం కలిసి డిస్కస్ చేసుకుంటూ పోతున్నాం, ఎవడోడు ఏం చేసిండు, ఎట్లా డాన్స్ చేసిండు, మొత్తం గుమ్ములు ఉండి వేరే డాన్స్ చేసినాం. మస్తు అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం వచ్చిన, కొంచెం ఎక్స్పీరియన్స్ చేసిన ఎట్లుందని, వేరే ఉంది. ఫిదా ఫిదా అయిపోయినా ఖాళీ పిల్లి బొరాన్ అని బొరాన్ బొరాన్. ఇక్కడ ఇక చందు వాళ్ళ ఇల్లు ఇది. చందు వాళ్ళ ఇంటికి వచ్చేసినాం ఫైనల్గా. ఇక మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా అటు టైం పాస్ చేసినాం. చందు వాళ్ళ ఇల్లు చూసినాం, మొత్తం చిల్ అయినాం. చలో గాయస్, ఇక్కడికి అయితే లాగ్ అయితే ఎండ్ అయిపోతుంది. అందరికి టాటా చెప్పేసినాం, బాయ్ బాయ్ చెప్పేసినాం, బాయ్ చందు చెప్పేసినాం. చలో బైక్ తీసుకున్నాం, ఇక చలో వెళ్ళిపోతున్నాం. మళ్ళా టాటా చెప్పేసినాం ఫ్రెండ్స్ అందరికి. ఇంకొక వీడియోతో మళ్ళీ మేము ముందు ఉంటాం. చలో బాయ్ బాయ్.
ఓకే ఓకే, ఓన్లీ ఆపేస్తాను.